యేసు ప్రభు వారికి ప్రారంభములో ఐదు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. కొండ మీద మీటింగ్ పెట్టినప్పుడు ఎంతమంది వచ్చారు? ఐదు వేల మంది అయ్యారు. ఈ ఐదు వేల మందిలో కూడా యోహాన్ని ఎక్కువ ప్రేమించాడు. తర్వాత శిష్యులందరూ కలిపి నాలుగు వేల మంది అయ్యారు. నాలుగు వేల మందిలో కూడా యోహాన్ని ఎక్కువ ప్రేమించాడు. నాలుగు వేల మంది కలిసి నాలుగు వందల మంది అయ్యారు. గ్రేడింగ్ చేశారు, నాలుగు వందల మందిని సెలెక్ట్ చేశారు. నాలుగు వందల మందిలో కూడా యోహాన్నే ప్రేమించాడు. నాలుగు వందల మందిని డెబ్బై మంది చేశారు. డెబ్బై మందిలో కూడా యోహాన్నే ప్రేమించాడు. డెబ్బై మందిని పన్నెండు మంది చేశారు. పన్నెండు మందిలో కూడా యోహాన్నే ప్రేమించబడ్డాడు. స్తోత్రం, హల్లెలూయా. ఏ యేసు ప్రభు వారు అందరినీ సమానంగా ప్రేమించడం అంటే అందరినీ సమానంగా ప్రేమిస్తాడు, కానీ అందరికంటే ఎక్కువ యోహాన్ని ప్రేమిస్తాడు. దేవునికి స్తోత్రం.